ఆనందం ఎక్కడో లేనెలేదులే లేనెలేదులే, పసిపిల్లల మోములోనే కొలువు ఉందిలే, పసిపిల్లల మోములోనే కొలువు ఉందిలే. స్వర్గమంటూ ఎక్కడో లేనెలేదులే లేనెలేదులే, పసిపాపల కన్నులలో కొలువు ఉందిలే, పసిపాపల కన్నులలో కొలువు ఉందిలే. పసిబాలల బోసి నవ్వు వెలుగులు ఇస్తున్నది, వెలుగులు ఇస్తున్నది, ఎదబాధల చీకట్లను తొలగిస్తూ ఉన్నది, తొలగిస్తూ ఉన్నది. తొలి పలుకుల మాటలెంతో మధురంగా ఉన్నవి, మధురంగా ఉన్నవి. రాతి గుండెను మనిషిగా మారుస్తూ ఉన్నవి, మారుస్తూ ఉన్నవి. ఆనందం ఎక్కడో లేనెలేదులే లేనెలేదులే, పసిపిల్లల మోములోనే కొలువు ఉందిలే, పసిపిల్లల మోములోనే కొలువు ఉందిలే. స్వర్గమంటూ ఎక్కడో లేనెలేదులే లేనెలేదులే, పసిపాపల కన్నులలో కొలువు ఉందిలే, పసిపాపల కన్నులలో కొలువు ఉందిలే. అమాయకపు చేష్టలన్నీ అందంగా ఉన్నవి, అందంగా ఉన్నవి. మనసు బాధలెన్నో అవి అంతం చేస్తున్నవి, అంతం చేస్తున్నవి. బుడి బుడి అడుగులు గమ్మత్తుగా ఉన్నవి, గమ్మత్తుగా ఉన్నవి. ప్రపంచాన్ని మరచిపోయే శక్తిని ఇస్తున్నవి, శక్తిని ఇస్తున్నవి. ఆనందం ఎక్కడో లేనెలేదులే లేనెలేదులే, పసిపిల్లల మోములోనే కొలువు ఉందిలే, పసిపిల్లల మోములోనే కొలువు ఉందిలే. స్వర్గమంటూ ఎక్కడో లేనెలేదులే లేనెలేదులే, పసిపాపల కన్నులలో కొలువు ఉందిలే, పసిపాపల కన్నులలో కొలువు ఉందిలే.
వారి చూపులు పెద్దల గమనిస్తూ ఉన్నవి, గమనిస్తూ ఉన్నవి. దారి తప్పవద్దని సూచిస్తూనే ఉన్నవి, సూచిస్తూనే ఉన్నవి. వారి అడుగులు పెద్దల అనుసరిస్తూ ఉన్నవి, అనుసరిస్తూ ఉన్నవి. సరైన దారి చూపమంటూ వేడుకుంటున్నవి, వేడుకుంటున్నవి. ఆనందం ఎక్కడో లేనెలేదులే, లేనెలేదులే. పసిపిల్లల మోములోనే కొలువు ఉందిలే, పసిపిల్లల మోములోనే కొలువు ఉందిలే. స్వర్గమంటూ ఎక్కడో లేనెలేదులే, లేనెలేదులే. పసిపాపల కన్నులలో కొలువు ఉందిలే, పసిపాపల కన్నులలో కొలువు ఉందిలే, పసిపాపల కన్నులలో కొలువు ఉందిలే.